Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
మద్యం ప్రియులకు త్వరలో షాక్ ఇవ్వబోతుంది తెలంగాణ సర్కార్. ఆదాయం పెంపుపై దృష్టి సారించింది రేవంత్ సర్కార్. త్వరలో మద్యం ధరలు పెంచేందుకు రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో మద్యం ధరలు ఇరవై నుండి ఇరవై ఐదు శాతం మేర పెరిగే అవకాశం ఉంది. ఇక బీర్ ధరలు పది నుండి పదిహేను రూపాయలు పెంచాలంటూ రేవంత్ సర్కార్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. మద్యం ధరల పెంపు ద్వారా ప్రభుత్వానికి ఏటా మూడు వేల కోట్ల రూపాయల అదనపు ఆదాయం లభిస్తుంది. రెండు వేల ఇరవై రెండులో మద్యం ధరల్ని బీఆర్ఎస్ సర్కార్ పెంచింది. రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత మద్యం ధరలు పెంచబోతుండటం ఇదే తొలిసారి. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కరుణాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. కరుణాకర్, మద్యం ధరలు పెంచడంతో ప్రభుత్వానికి ఏ మేరకు ఆదాయం లభిస్తుంది? ఈ ధరలు ఏ మేరకు పెరిగే అవకాశం ఉంది?
మార్గాల స్థితిని మనం భాగంగా వివిధ రూపాల్లో ఎటువంటి ఆదాయం వస్తుందన్న దానిపై దృష్టి సారించింది. మనం చూసాం, భూ ధరలు పెంచేందుకు కూడా రంగం సిద్ధం చేసింది. ఇక ఎక్సైజ్ శాఖ ద్వారా కూడా ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను తెలంగాణ ప్రభుత్వం ఉంది. అందులో భాగంగా మద్యం ధరలను పెంచడమే ఒకటే మార్గం అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. మద్యం ధరలు ఏ మేరకు పెంచితే ఎంత మేర ప్రభుత్వానికి ఆదాయం అన్న దానిపై ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ, అధికారులు దీనిపై పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. మనకున్న సమాచారం మేరకు మద్యం ధరలు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెంచే అవకాశం కనిపిస్తుంది. అందులో మూడు రకాలుగా మద్యం మద్యం యొక్క బ్రాండ్స్ మూడు రకాలుగా విభజించి, చీఫ్ లిక్కర్ అంటే లోయర్గా ఉండే మద్యం ధరలు, మధ్యస్థంగా ఉండే మద్యం బ్రాండ్స్ కావచ్చు, లేకపోతే హైయెస్ట్ కాస్ట్, మూడు విభాగాలుగా విభజించి ఏ ఏ బ్రాండ్ ధరలను ఎంత మేర పెంచాలి ఒక కసరత్తు అధికారులు పెట్టినట్టు తెలుస్తుంది. ఎక్కువగా వినియోగంలో ఉండి సాధారణ ప్రజలంతా కూడా తాగే చీఫ్ లిక్కర్పై చాలా తక్కువ ధరలు పెంచి హయ్యర్ కాస్ట్ కూడా ఎక్కువ ధరలు పెంచే అవకాశం
ఓకే
ఐదు శాతం మేర అవకాశం కనిపిస్తుంది. ఇక బీర్ నుంచి పదిహేను రూపాయల ధరలు కూడా పెంచే అవకాశం కనిపిస్తుంది.
రైట్ కరుణాకర్, మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాము.
కృప.
రైట్ కరుణాకర్, మద్యం ప్రియులకు త్వరలో షాక్ ఇవ్వబోతోంది తెలంగాణ సర్కార్. ఆదాయం పెంపుపై దృష్టి సారించింది రేవంత్ సర్కార్. త్వరలో మద్యం ధరలు పెంచేందుకు రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో మద్యం ధరలు ఇరవై నుండి ఇరవై ఐదు శాతం మేర పెరిగే అవకాశం ఉంది. ఇక బీర్ ధర పది నుండి పది రూపాయలు పెంచాలంటూ రేవంత్ సర్కార్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. మద్యం ధరల పెంపు ద్వారా ప్రభుత్వానికి ఏటా మూడు వేల కోట్ల రూపాయల ఆదాయం లభించబోతోంది.